Hello friends, welcome back to our channel. ఏదో ఒకరోజు తాను కూడా కారు కొనుక్కుని అందులో తిరగాలన్నది ప్రతి సామాన్యుడి కల. అయితే పెరుగుతున్న ఇన్ఫ్లేషన్, పెట్రోల్ ధరల కారణంగా చాలామంది కారు కొనాలనే ఆసక్తి ఉన్న వాళ్ళు కూడా భయపడిపోతున్నారు. ప్రస్తుతం ఎంట్రీ లెవెల్ కార్ల ధరలు కూడా పెరిగాయి. కొన్ని చౌక కార్లలో భద్రత అందుబాటులో ఉండదు. దీని కారణంగా చాలామంది వాటిని తప్పించుకుంటారు. అయితే అతి తక్కువ ధరలో కూడా గొప్ప భద్రతను అందించే కారు ఒకటి మార్కెట్లో ఉంది. మీరు దీన్ని కొనుగోలు చేయాలనుకుంటే దాని ఫైనాన్స్ ఎంపిక గురించి మేము మీకు చెప్పబోతున్నాం. సో వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. కొత్తగా కారు కొనుగోలు చేయాలని భావిస్తున్నారా? అయితే మీకు శుభవార్త. అదిరిపోయే ఆఫర్ ఒకటి అందుబాటులో ఉంది. ప్రముఖ దేశీ వాహన తయారీ కంపెనీ టాటా మోటార్స్ తాజాగా వినూత్నమైన ఫైనాన్స్ స్కీమ్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. అంతేకాకుండా కారు కొనుగోలుపై తగ్గింపు ప్రయోజనాలను కూడా అందిస్తోంది. టాటా మోటార్స్ కొత్త ఫైనాన్స్ స్కీమ్లో భాగంగా సులభంగానే రుణాలు అందిస్తోంది. సెలెక్టెడ్ వారికి మాత్రమే ప్రత్యేక ఆఫర్లు అందిస్తోంది. టాటా టియాగోపై స్పెషల్ ఆఫర్ అందుబాటులో ఉంచింది. కస్టమర్లు ఈ కారును కేవలం ఐదు వేల రూపాయల నెలవారీ ఈఎంఐతో ఇంటికి తీసుకెళ్లొచ్చు. కంపెనీ ఐదేళ్ల కాల పరిమితితో ఐదు లక్షల వరకు రుణాన్ని అందిస్తోంది. కారు ఈఎంఐ మొత్తం మొదటిలో తక్కువగా ఉన్న తర్వాత పెరుగుతూ వస్తుంది. ఒకవేళ ఇలా వద్దనుకుంటే తొంభై వేల రూపాయల మొత్తాన్ని కస్టమర్లు చివరిలో ఒకేసారి చెల్లించవచ్చు. లేదంటే ఈ మొత్తాన్ని రీఫైనాన్స్ చేసుకోవచ్చు. అంతేకాకుండా కస్టమర్లకు మరో అదిరిపోయే ఆప్షన్ కూడా అందుబాటులో ఉంది. కారు ట్రబుల్ ఇస్తే దాన్ని ఫైనాన్స్ పార్ట్నర్కు తిరిగి వెనక్కి ఇవ్వచ్చు. కంపెనీ ఇంకా ఎనిమిదేళ్ల కాలపరిమితితో కూడా రుణాలు అందిస్తోంది. ఏ కారు కొనుగోలుకు అయినా సరే వంద శాతం ఫండింగ్ లభిస్తోంది. హెల్త్ ప్రొఫెషనల్స్, పోలీస్ అధికారులకు ప్రత్యేక తగ్గింపు ప్రయోజనాలు ఉన్నాయి. టాటా టియాగో, టాటా టిగోర్, హెరియర్, ఎక్స్యూవీ కార్లపై నలభై ఐదు వేల రూపాయల వరకు బెనిఫిట్ పొందొచ్చు. కాగా టాటా మోటార్స్ దేశవ్యాప్తంగా కార్యకలాపాలను తిరిగి ప్రారంభించింది. షోరూంలను తిరిగి ఓపెన్ చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ ఆఫర్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.